కాకినాడలోని ప్రభుత్వ ఆసుపత్రిలో జన ఔషధ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించి జనరిక్ ప్రయోజనాలకు హాజరైన రోగులకు, నర్సింగ్ విద్యార్థులకు, సిబ్బందికి ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జన ఔషధ మందుల దుకాణంలో ఉన్న మందులు తక్కువ ఖర్చుతోనే లభిస్తాయన్నారు. కేంద్రం ఆరోగ్య రంగంలో ఖర్చు తగ్గించడం కోసం దేశీయంగా ఉత్పత్తి అయ్యే ఔషధాల వినియోగాన్ని ప్రోత్సహిస్తుందని చెప్పారు. ఫార్మసీ డిగ్రీ చదువుకున్న విద్యార్థులకు జనరిక్ మందుల దుకాణం ఏర్పాటు చేసుకునేందుకు కేంద్రం ఒక పథకాన్ని ప్రవేశపెట్టిందని, దాన్ని వినియోగించుకోవాలని సూచించారు. అలాగే ఈ దుకాణం ఏర్పాటుకు కేంద్రం ఐదు లక్షలు ఇస్తుందని, ఎస్సీ ఎస్టీలకైతే మరో రెండు లక్షలు అదనంగా ఇస్తుందని ఎంపీ చెప్పారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సూపరింటెండెంట్లు M P R Vithal Srinivasan, nursing superintendent N Sandhyarani, N Rajakumari, Yandamuri Lavanya, దుకాణ నిర్వాహకుడు నాగిరెడ్డి సూరిబాబు తదితరులు పాల్గొన్నారు. అనంతరం జనరిక్ మందుల వినియోగాన్ని సూచించే బ్రోచర్ ని ఆవిష్కరించారు.
ఈరోజు మరి ఈ బాధ నుంచి ఉపశమనం కలిగించడానికి మన ప్రధానమంత్రి వర్యుల వారు
ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఫస్ట్ రోగాన్ని క్యూర్ చేయటమే కదా మన మన దానికోసమే కదా చదువుకున్నాం. సో వచ్చిన పేషెంట్స్కి అందరికీ చెప్పండి, ఏదని చెప్పండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఫార్మస్యూటికల్ డిగ్రీ హోల్డర్స్ ఉంటే, సో అలాగే పేషెంట్స్ ఎవరి సిచ్యువేషన్ రాకుండా అందరికీ మందులు దొరికేటట్టు ఈ దాన్ని డ్రగ్ డాక్టర్ డిస్క్రైబ్ చేసిన డ్రగ్ని తీసుకుని వాడండి. దానికి ఈ బ్రాండెడ్కి ఏం రూల్స్ ఉన్నాయో ఇష్టం వచ్చినట్టు తయారు చేసేసుకోండి. తయారు చేసే దాన్ని బట్టి వాళ్ళ బ్రాండింగ్ చేసుకునే దాన్ని బట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ ప్రైస్ పెట్టుకుంటారు.
జరుగుతుంది. ఇది ప్రధాని నరేంద్ర మోదీ గారి ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఇది. అంటే ఎవరైనా ఫార్మస్యూటికల్ డిగ్రీ చేసిన వాళ్ళకి వాళ్ళకి జనరిక్ మెడిసిన్ స్టోర్ ని ప్రభుత్వమే పెట్టుబడితో పెట్టించి డబ్బులు కూడా ఇచ్చి వాళ్ళతో ఈ స్టోర్స్ ని పెట్టుబడిలోకి తీసుకురావడం జరిగింది. ఈ జనరిక్ మెడిసిన్ అనేది ఏంటి అంటే ఒక మెడిసిన్ తయారు చేసిన తర్వాత వాళ్ళ పేటెంట్స్ టైం అయిపోయిన తర్వాత సేమ్ డ్రగ్, అంటే ఇందాక చెప్పినట్టు ఈ వాటర్ బాటిల్ ఇక్కడ కొంటే పది రూపాయలు, అదే హోటల్లో కొంటే యాభై రూపాయలు, ఫ్లైట్ లో కొంటే వంద రూపాయలు, ఫైవ్ స్టార్ హోటల్లో కొంటే ఐదు వందల రూపాయలు. కానీ మనం ఎక్కడ కొన్నా అదే వాటర్ బాటిల్ కొంటాం. అది పదికా వందకా యాభైకా అనేది ఐదు వందలకా అనేది మన మన్ననలను బట్టి ఆధారపడి ఉంటది. అలాగే డ్రగ్ ను కూడా బ్రాండెడ్ నాన్ బ్రాండెడ్ అనేది లేదు. ఏ డ్రగ్ తయారు చేసినా డ్రగ్ కంట్రోల్ ఆఫ్ ఇండియా అదే ప్రొసీజర్ తో తయారు చేయవలసి వస్తుంది. సో అలా ప్రొసీజర్ తో తయారు చేసిన తక్కువ ధరకే వచ్చే ఈ జనరిక్ మెడిసిన్ ని ప్రోత్సహించడం కోసం ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా, ఏ ఒక్క పేషెంట్స్ ఎవరికి కూడా మందులు దొరకట్లేదు, ఎక్కువైపోతుంది అనే ధరల ద్వారా ఇబ్బంది పడకూడదనే ఒక ఉద్దేశంతో నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ జన ఔషధి కేంద్రాస్ని ఇంకా డెవలప్ చేసి ప్రజలందరికీ అందుబాటులో ఈ జనరిక్ మెడిసిన్ తీసుకురావాలనే ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ లో ఈ రోజు డిఎంహెచ్ఓ గారు, నేను, ఎమ్మెల్సీ గారు, అలాగే మన జిహెచ్ సూపరింటెండెంట్ గారు, జిహెచ్ మెంబర్స్ అయిన అక్షయ్ గారు, అలాగే ఎస్ గారు, వీళ్ళందరూ కూడా కలిపి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీని బ్రౌచర్ కూడా లాంచ్ చేయడం జరిగింది. సో అలాగే ఇది ఎక్కడా కూడా ఈ జిల్లా అనేది, కాకినాడ జిల్లా అనేది నేను దిశ మీటింగ్ లో చెప్పినట్టు ఇది చాలా తక్కువలో ఉంది. గత ప్రభుత్వంలో దీన్ని మొత్తంలో తుంగలోకి తొక్కేశారు. సో దాన్ని పైకి తీసుకురావడం కోసం ఇంకా ప్రోత్సహించి మెడికల్ షాప్స్ ఎన్ని ఎక్కువైతే అన్ని, అంటే ఈ జనరిక్ మెడిసిన్ షాప్స్ ఎన్ని ఎక్కువైతే అన్ని టోటల్ అందరికీ కూడా అందుబాటులోకి రావాలని చెప్పి ఆ ఈ